వారు ప్రెస్ మీట్ను కూడా కాసేపు ఆపి నాకు ఇచ్చినటువంటి సురేష్ గారికి నాకు ఏ హెల్ప్ చేసినటువంటి సతీష్ గారికి నాయకు లక్ష్మణ్ గారికి మీ అందరికీ నా నమస్కారాలు మిత్రులరా ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దరు ప్రజాయుద్ధానికి ఒక గద్దర్ అవార్డులు పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు వెరీ వెరీ హ్యాపీ అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి వారి టీంకి నా నమస్కారాలు అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి పైడ్ సురేష్ గారు జయరాజ్ గారి అవార్డుకి కాంతారావు అవార్డుకి అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దరు అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నందు యావట్లను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికేయ మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం అబౌ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోధ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిల్మ్ చాంబర్ అనేక చర్చలు జరుపుతూ జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెర్సంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలాటి సగటు నిర్మాతలందరికీ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమర్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంధు ప్రకటిస్తున్నారు పర్సంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఎ ట్రాష్ అది ఉత్తిది అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రాఫ్ మంత్రి దుర్గేశ్వర్ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులారా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తిరుచాంపరు కానీ అది సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంధు ప్రకటిస్తూ ఇప్పుడు చెప్పలా ఆర్ గోయింగ్ అని చెప్పాడు దట్టు ఇంకో విషయం చెప్తున్నాను మీకు బంధు అనేది ప్రజాస్వామ్య ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంధు ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలాన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి దిస్ ఇస్ నామ్స్ ఇట్స్ ఎ ప్రియాంపుల్ మూడు వారాల ముందు తెలియపొస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి ఎక్కడి నుంచి నామ్స్ సో జూన్ ఫస్ట్ ఇబ్బంది ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరిహర వ్యాల మందికి అది వత్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరంటే కుట్ర పంపుతారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత నటి సార్భౌమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్ర చిత్రం పట్టించ గర్విస్తుంది అది ఆఫ్ ఆఫ్టర్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేము పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్మాను కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా ద్వారా దూరపుతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరి హరి వేరు మళ్ళీ టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మనం సిద్ధం చేసుకుందాం రండి మా రండి అని చెప్పుంటే ఒక పెద్ద నూరు ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ ఇవాళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం కొలసైపోతున్నాడు అండి వాళ్ళు మేము నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణలో ఐదు వందలు సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు చిల్లరకు వచ్చేస్తాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పైన సింగిల్ థియేటర్ ఇలా మూడు వందల వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఏంటి ఈవేళ మాల్స్లోని ఆటలోని ఇటువంటి చోకాటి థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈవేళ ఎంత ప్రేపచ్చమైన రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింకు రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఎలాగా అనుకుంటే సాగటం మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు ఈవేళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామాన్యుడికి వినోదం అలాంటి వినోదాన్ని సాగటం మనిషికి దూరం చేస్తుంది వాళ్ళ బిగ్ అప్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ బతికించుకోవాలి దానికి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పెర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్నించ పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీ నమ్మని మిత్రులన్న కిఎల్ నాన్నగారు ఉన్నప్పుడే ప్రొడ్యూస్ కోసం అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేసాం కాలా సీ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం ారు ఉన్నప్పుడు విద్యుత్ వేసాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలిం చాంబర్ ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కేఎస్ రామారావు గారు చదవాడు శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి గారు పెద్దమంది పెద్దలందరూ చందీభావం ప్రకటించారు ఎన్ని చేసినా ఏమీ కాలా వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామాయణ గారు రిక్వెస్ట్ చేశాను నారాయణ పర్సంటేజ్ సిస్టమ్ కావాలి అది మంచిది లీ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టమ్ ఉండకూడదు నేను పోతే మాడాను మూమెంట్ అని రామాయణ గారి మహానుభావుడు కీర్చేస్త్రయ్యారు అది ఇప్పుడు కాద ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం అందరం చర్చించుకున్న విషయం కదా ఏది మంచిగా చేద్దామని అడినా కానీ మంచిగానే పర్సంటేజ్ జరగల మళ్ళీ సునీల్ నారాయణ రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తా అదే మేం చేస్తా అడైనా కానీ ఇది మంచి జరగల పర్సెంటే సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేశాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంట్ సిస్టమ్కి యాక్సెప్ట్ అని ఆ డేస్లో కానీ ఫలప్రదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడు భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సెంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలాగే రకరకాలు ఆడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంటేజ్ సిస్టమ్ పెట్టాలి రెండు సిస్టమ్ ఉండకూడదు లిస్ట్మెత్తాలి అనే దాన్ని ముందు మీరు తీసుకురండి మేము విజ్ఞప్తి చేస్తే మా గురువు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు ముందు తీసుకుని వెళ్ళారు కానీ ఫలప్రదం కాదు ఇంప్లిమెంట్ కాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851